ఎన్నో వచనం వరకు ధ్యానించుకున్నాం?
ఎనిమిదో వచనం, ఏడో వచనం వరకు ధ్యానించు ధ్యానించు.
ఏడో వచనం వరకు మనం ధ్యానించుకున్నాం, అవునా? దాంట్లో ఒక అద్భుతమైన మాట మూడో వచనంలో మనం చూసాం. ఏంటంటే అది
వెండికి మోస
ఆ వెండికి మోస
కలిగినది, బంగారమునకు కొలిమి కలిగినది,
ఆ తగినది అని అంటున్నాడు, అవునా? వెండికి మూస తగినది, బంగారుకి కొలిమి తగినది.
బంగారమునకు కొలిమి
మనిషి హృదయానికి ఏమి తగిందంట?
యెహోవా.
ఆ దేవుని వాక్యం. వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి దాన్ని ప్యూరిఫై చేయాలి అని అంటే, అవునా? మేలిమి వెండిగా మేలిమి బంగారుగా చేయాలంటే దాంట్లో రాకూడని ఏవి కూడా వేస్టేజ్ రాకుండా చేయాలి అని అంటే బంగారుకి కొలిమంట, వెండికి మూస. మనిషి హృదయాన్ని కూడా ప్యూరిఫైస్ అని వాడారు అక్కడ. అంటే ప్యూరిఫై చేసేది. ప్యూరిఫై అంటే మనం ఏమనుకున్నాం దానికి? వాటర్ ప్యూరిఫైర్ ఏదైతే ఉందో రాకూడని రాకుండా చక్కగా మనకు ఆరోగ్యకరమైంది, మనకి మేలు మాత్రమే చేసే మంచినీళ్ళు మాత్రమే వచ్చేటట్టుగా వాటర్ ప్యూరిఫైర్ చేసిద్ది. మనకి కీడు చేసేది ఏది కూడా రానికుండా ఏం చేసిద్ది అంటే అది ఆపేసిద్ది అనమాట. అట్లాగే మనిషి హృదయంలో నుంచి రావాల్సిన మంచి మాత్రమే వచ్చేటట్టుగా చేయాలంటే అది దేనివల్ల సాధ్యం అంట? యెహోవా వలన. అంటే వాక్యమయ్యున్న దేవుడి వల్ల మాత్రమే అది సాధ్యం. ఏ మనిషి వల్ల అది అయ్యే పని కాదు. మనం చూస్తున్నాం కదా, పదహారో అధ్యాయం చివరి వచనంలో కూడా చీట్లు వడిలో వేయబడినో వాటి వల్ల కలుగు తీర్పు యెహోవా వశము అని అంటున్నాడు.
యెహోవా వశము.
అర్థమైందండి? ఎంత డబ్బులు సంపాదించినా, ఎంత పేరు సంపాదించినా, ఎలాంటి హోదాలు సంపాదించినా కానీ ఆ తీర్పు అనేది చెప్పడం ఎవరి వల్ల కాదు. జయం ఆయనకు మాత్రమే సొంతం అన్నమాట. మన ఆత్మీయ జీవితంలో ప్రతి క్షణం మనం జయించే వారిగా ఉండాలి అని అంటే మనం ఆయన్ని మన హృదయంలో నిత్యం కలిగి ఉండాలి. అలాగే ఎప్పుడైతే మనం ఉంటామో మనకు కూడా నిత్యం ఏం కలిగిద్దంట? జయం కలిగిద్ది. ఆయన తీసి ఎప్పుడైతే పక్కన పెట్టి మన ఆత్మీయ జీవితంలో మనం జయాన్ని పొందుకోవాలంటే అది అయ్యే పనేనా? అది అయ్యే పని కాదు. వాక్యమైన దేవుణ్ణి పక్కన పెట్టి మంచిగా జీవించటం అనేది అది ఏ మనిషికి అయ్యే పని కాదు. అంటే సృష్టికర్తతో కనెక్షన్ ఉండాలి. దీన్ని బట్టి మనం ఏమనుకున్నాం? ఒక డీజిల్ కార్ అంటే ఆ ఇంజిన్ డీజిల్తో నడిచేటట్టుగా ఆ ఇంజిన్ని తయారు చేశారు, అవునా? పెట్రోల్ కార్కి ఆ ఇంజిన్ని పెట్రోల్ ద్వారా నడిచేటట్టుగా ఆ ఇంజిన్ని తయారు చేశాడు. దాంట్లో వేరేది పోస్తే ఏమైంది? పాడైద్ది. దేవుడు మనిషిని కూడా ఎలా తయారు చేశాడంట? ఆ హృదయం ఇంజిన్ లాంటిది మనిషికి, అవునా కదా? ఆ ఆ హృదయం అంట దేని ద్వారా నడవాలంట? దేవుని వాక్యము ద్వారా అది నడవాలి. దాని ద్వారా మాత్రమే అది నడవాలన్నమాట. దేవుని వాక్యం మనిషి హృదయంలో లేకపోయినట్లయితే గనక దాంట్లో నుంచి రాకూడనిది వచ్చేసిద్ది. రాకూడనిది వచ్చింది కాబట్టి అది ఆటోమేటిక్ ఏమైంది? మనిషి ఉండకూడని రీతిగా ఉంటాడనమాట. మనిషి ఉండకూడని రీతిగా ఉంటాడు కాబట్టి ఆటోమేటిక్గా మనిషి నశించిపోయేవాడిగా ఉంటాడు. అవునండి? ఓకే నిమిషం.
అవునండి, మనిషి అంట దేని ద్వారా నడవాలంట?
దేవుని వాక్యం.
దేవుని వాక్యము ద్వారా మాత్రమే మనిషి నడవాలి. దేవుని వాక్యము ద్వారా నడవకపోతే, ఆ లెన్సులో గుండా ప్రతి పరిస్థితిని మనిషి చూడకపోతే ఖచ్చితంగా మనిషికి నష్టం చేకూరిద్ది. ఒక మనిషి ప్రతి పరిస్థితిని కూడా వాక్యం అనే లెన్సులో నుంచే చూడాలి. ఆ లెన్స్ తీసేసి మనం కొన్ని కొన్నిసార్లు మనకు నచ్చినట్టుగా పరిస్థితిని చూసి మనం ముందుకెళ్తానికి, తీర్మానాలు తీసుకోవటానికి వీలు లేదనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా వాక్యము ద్వారానే తన జీవితాన్ని కొనసాగించాలి. అప్పుడు ఏది మనకి మంచిదో ఆ దిశగా మాత్రమే మనం నడుచుకునే వారంగా ఉంటాం అన్నమాట. ఏడో వచనం దాకా చూసాం కదండి. ఎనిమిదో వచనంలో ఏమనుంది?
లంచము దృష్టికి మాణిక్యము వలె నుండును.
ఆ ఆ ఎలా ఉంటుందంట లంచం?
లంచము దృష్టికి మాణిక్యము వలె నుండును.
ఆ మాణిక్యం వలె ఉండిద్దంట. Some people think a bribe works like magic అంట. అంటే కొంతమంది ఉంటారండి, వాళ్ళ దగ్గర ఏముంటది, డబ్బులు బాగా ఉంటాయి. ఆ డబ్బులు బాగుంటాయి కదా, వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏ ఎవరైనా సరే ఆఫీసర్ మారారు, ఇప్పుడు మనకి వ్యవహారాలు కాంట్రాక్ట్ వచ్చిద్దో లేదో అంటే ఎవరైనా ఓ సున్నా దగ్గర పడాల్సిందే. ఆయనకి పది లక్షలు ఇచ్చాము, ఈయన కాదంటే పాతిక లక్షలు ఇస్తాం అంతే. కాంట్రాక్ట్ మనకు కాకుండా వేరే వాడికి వెళ్ళదు. ఆ ధైర్యం ఏందంట, వారిలో ఏముందిరా మ్యాజిక్, దేంట్లో ఉందంట, దీంట్లో ఉంది మ్యాజిక్, ఇది చేసిందిరా మ్యాజిక్. ఎవరినైనా ఎంత పెద్ద స్ట్రిక్ట్ ఆఫీసర్ నువ్వు చూస్తావుగా నా వెనకాలరా అనుకుంటారు. అవునా? ఏం చేసిద్దంట, దాంట్లో ఒక మ్యాజిక్ ఉంది, అది ఏదైనా చేయగలిగిద్దని అనుకుంటారంట. ఎవరు దాన్ని ఇచ్చటానికి సిద్ధపాటు అయ్యేవాళ్ళు? దాన్ని ఇచ్చేవాళ్ళు ఎవరు? అవివేకి. అవునా? హృదయంలో వాక్యం లేనివాడు ఎవరైతే ఉంటాడో దేవుడి మీద ఆధారపడకుండా ఏం చేస్తాడంటే ఈ లోకంలో పేరు మోసిన వాటి మీద ఆధారపడేవాడిగా ఉంటాడు. వాళ్ళు ఏంటంటే వాటి మీద ఆనుకునేవాడిగా ఉంటారు. వాటి ద్వారా కార్యాలు చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు అని అనుకుంటారు. అవునా? అందుకని అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు చేస్తుంటే ఏమంటున్నాడు ఒక వ్యక్తి వచ్చి ఏమంటున్నాడు, ఎంత కావాలన్న డబ్బులు ఇస్తాను, నేను కూడా అట్లా చేసేటట్టుగా చేయండి అని అంటున్నాడు. అది డబ్బులతో అయ్యే పని కాదు అని అంటున్నాడు. అర్థమవుతుందండి? చాలా మంది అలా అనుకుంటారు. అందుకని ఏమంటున్నాడంట, some people think a bribe works. కొంతమంది దగ్గర కొనేసేద్దాం ఏదో ఒకటి, వాళ్ళకి ఏం చేస్తారంట, అవివేక్ ఏం చేస్తాడంట, ఏదో ఒకటి ఆశ చూపిస్తారనమాట. లాలన చేసి ఏదో ఒకటి ఆశ చూపించి వాళ్ళ చేత అవినీతి చేసేటట్టుగా వాళ్ళు ఏం చేస్తారంట, ఏదో ఒకటి అవినీతి చేసేటట్టుగా వాళ్ళని ప్రేరేపిస్తారనమాట. అవివేకి, అవునా? తన మార్గం తప్పిపోయాడు, వీడు చూడాలండి, తన మార్గం తప్పిపోయాడు, మార్గం తప్పిపోయి ఇతరులు కూడా మార్గం తప్పిపోయేటట్టుగా ఏం చేస్తాడు? ప్రేరేపణ చేస్తాడు అనమాట. లాలన చేసి ఈయన కావాల్సిన కాంట్రాక్ట్ పొందుకునే దానికోసం అవసరమైతే ఆయనకి లంచం ఇచ్చి, లేకపోతే ఆయనకి వేరేది ఏదైనా ఇష్టం అనుకోండి, ఒక కారు లేకపోతే ఒక బంగ్లానో కావాలంటే అలాంటివి ఇచ్చేసి ఆయన తప్పుడు పనులు చేసేటట్టుగా చేస్తాడు. చాలా మంది ఈ రోజులు అలాగ అనుకుంటూ ఉంటారు అనమాట. జయం ఎవరి చేతిలో ఉందంట? చీట్లు ఒడిలో వేయబడినో వాటి వలన కలుగు తీర్పు ఎవరి వశం అంట? యెహోవా వశం అంట. కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళ బాబాయ్ రాజకీయ నాయకుడు అయితే దాన్ని బట్టి వాళ్ళు అతిశయపడతా ఉంటారు. ఏ ఏదైనా మా బాబాయ్కి ఒక ఫోన్ కాల్ కొట్టానంటే పని అయిపోయింది, ఎలాంటి పని అయినా మనకేం దిగులని అనుకుంటారు. కొంతమంది దగ్గర ఏంటంట డబ్బులు, అవునా కదా, అలాగ అనుకుంటూ ఉంటారు అన్నమాట. అది కరెక్టేనా? అది వాక్యానుసారమైంది కాదు. ఈ లోకంలో పేరు మోసిన డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, విలువైన వస్త్రాలు కావచ్చు, ఏది కూడా మనల్ని మరణం నుంచి కాపాడలేవు. వాక్యమై ఉన్న దేవుడు మాత్రమే మనం మరణం నుంచి జీవంలోకి నడిపించగలిగిన సమర్థుడు అనమాట. అవునా కదా? ఆ తర్వాత ఏమనుంది?
అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును.
ఆ ఆ తర్వాత ఏముంది తొమ్మిదో వచనంలో?
ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును.
ఆ ఆ ఒక అద్భుతమైన మాట ఇక్కడ ఏముందంటే తొమ్మిదో వచనంలో లవ్ ప్రాస్పరస్ అంటే ప్రేమ అంట అభివృద్ధి చెందుతా ఉండిద్దంట, అక్కడ విరజిమ్ముతా ఉండిద్దంట.
ప్రేమను
ఎక్కడ? When a fault is forgiven అని అంటున్నాడు. When a fault is forgiven, ఒకళ్ళు తప్పు చేసినప్పుడు, ఒకళ్ళు అనుకోకుండా మనకి తప్పిదం చేసినప్పుడు, నష్టం చేకూర్చినప్పుడు ఏంటంట మనం వారిని ఏం చేయాలి? క్షమించాలి. ఆ క్షమించిన దగ్గర ప్రేమ పుట్టిద్ది. చాలా మంది చూడండి, ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోకుండా ఉంటారు. వాళ్ళని జయించాలి మనం, వాళ్ళ ఆత్మ జయించాలి మనం అని అంటే ఏం చేయాలంటే, వాళ్ళు ఎప్పుడన్నా పొరపాటు చేసినప్పుడు మనం ఏం చేయాలి? దొరికేట్రా వీడు అని అనుకోవాలా? దొరికేట్రా వీడు ఎప్పటి నుంచో చూస్తున్నారు వీడి కోసం అని అనుకుంటారా? అట్లా చేస్తే కాదంట. వాళ్ళు ఎప్పుడైతే తప్పు చేసినప్పుడు క్షమిస్తారు చూసారండి, ఆ క్షమించిన దాంట్లో నుంచి అంత ప్రేమ ఆ విరజిమ్ముతా ఉండిద్ది అనమాట. ఒకళ్ళు మనం సంపాదించుకోవాలి అంటే ప్రతి ఒక్కరిని క్షమించటం నేర్చుకోవాలి. అనేక మంది అన్యులకు కూడా యేసుక్రీస్తు వారి దగ్గర నచ్చే గొప్ప లక్షణం ఏంటనుకుంటున్నారు? క్షమించటం అన్నమాట. ఆయన పిడిగుద్దులు గుద్దుతుంటే ఆయన ఏం పలుకుతున్నాడు? తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు తెలియదు, వీళ్ళని క్షమించను అంటున్నాడు. అవునా? వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు అనమాట. ఒకళ్ళని గెలుచుకోవాలి, ఆయన ప్రేమ స్వరూపి కాబట్టి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ ఆయన ఉంటాను అంటున్నాడు. అంటే అక్కడ అలా ఉండటం కాదు, వారి మధ్యలో ప్రేమ అయి ఉంటాడు అనమాట. ఆయన అది ఇద్దరు ముగ్గురు కూడున్న దగ్గర ఆయన ఉండటం అంటే ఏంటంట, ప్రేమ అయి ఉన్నాడు అనమాట. కాబట్టి మనం ఎవరైతే తప్పిదాలు చేస్తారో వాళ్ళని మనం క్షమించినప్పుడు మనం వాళ్ళని గెలుచుకునే వారంగా ఉంటాం. తర్వాత ఏమంటున్నాడు? But dwelling on it separates close friends అని అంటున్నాడు. బట్ డ్వెల్లింగ్ ఆన్ it అని అంటే నువ్వు ఇట్లా చేసావు, ఆ రోజు నువ్వు ఇట్లా చేయటం వల్లే మనకి ఇలాగా ఉందని పదే పదే ఆ చేసిన తప్పుని ఎవరైతే ఎత్తి పడతా ఉంటారు చూసారండి, దాన్నే ఎత్తి గుచ్చుతా ఉంటారు చూసారా. కొంతమంది భార్య భర్తలు కావచ్చు, లేకపోతే అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, వీళ్ళు కూడా ఏం చేస్తారు, నువ్వే ఇట్లా చేసావు, మొన్న అబద్ధం ఆడావు, మొన్న దొంగతనం చేసావు, నువ్వు నువ్వు ఫస్ట్ నుంచి అంతే, అదే ఇదే అని పొద్దుగూకులు అంటాం వల్ల ఏమైతుంది, వాళ్ళిద్దరి మధ్యలో గ్యాప్ వచ్చేసింది అనమాట. భార్య భర్తలైనా సరే ఏదో తెలియక భార్య ఒకటి చేసినా భర్త ఒకటి చేసినా దాన్ని అదే పట్టుకొని పదే పదే భర్త అనటం వల్ల ఏమైందనంటే ఆ బంధం ఏమైపోయింది, విడిపోయింది. భార్య అయినా సరే ఆ చేసిన దాన్ని ఏం చేయాలి, క్షమించాలన్నమాట. క్షమించినప్పుడు అక్కడ ప్రేమ వృద్ధి చెందిద్ది. ఒకరినొకరి మధ్యలో ఆ దేవుడు, ఆ ప్రేమ అయి ఉన్న దేవుడు ఆ బంధంలో నిలిచి ఉంటారు అనమాట. వాళ్ళిద్దరి మధ్యలో ఉండే బంధం ఏదైతే ఉందో ఆ బంధంలో ఆ ప్రేమ అనే దేవుడు నిలిచి ఉంటాడు. వారిని మనం జయించగలుగుతాం అన్నమాట. అర్థమైందండి? దేవుడు మహాకృప. ఈ రెండు విషయాలు మనం నేర్చుకోవాలని చెప్పి ఆయన కృపతో మనల్ని నడిపించాడు. దేవుడికి మహిమ కలుగును గాక.